నమస్తే, Porankis Kitchen ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం గార్డెన్లోకి వచ్చేసామండి. కొన్ని చిన్న చిన్న హార్వెస్ట్లు ఉన్నాయి. అలాగే నేను చాలా మొక్కలు నాటుకున్నానండి లాస్ట్ వీక్. బెండ, బీర, అలాగే ఆకుకూరలు వేసుకున్నాను, గోంగూర ఇవన్నీ నాటుకున్నాను. అవన్నీ కూడా మొలకలు వచ్చాయి, నేను మీకు చూపిస్తాను. అయితే కొన్ని చిన్న చిన్న హార్వెస్ట్లు వచ్చాయి, ఎందుకంటే నేను లాస్ట్ వీక్ అంతా కోసేసాను, వీడియో చేయలేకపోయాను. ఆ చిన్న హార్వెస్ట్లు కూడా మీకు చూపిస్తాను, రండి. ఇక్కడ చూడండి, చిక్కుడుకాయలు అయితే ఎంత ఫ్రెష్గా వచ్చాయో. నేను ఓన్గా చేసుకున్న కంపోస్ట్ మీకు వీడియో పెట్టాను కదా, కిచెన్ వేస్ట్తో చేసిన కంపోస్ట్ వేసిన తర్వాత ఇంత ఫ్రెష్గా చిక్కుడుకాయలు అయితే వచ్చాయండి. నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అసలు పువ్వు అనేదే లేకుండా, పూత అనేదే లేకుండా పోయింది చెట్టుకి. అలాంటిది నేను ఆ కంపోస్ట్ వేయటం స్టార్ట్ చేసిన తర్వాత చక్కగా పూత, పింద, కాయలు వచ్చేసాయి. చూడండి ఎంత బాగున్నాయి, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో కాయలు చూడండి. కొన్ని చిక్కుడుకాయలు ఉన్నాయి ఇక్కడ కూడా చూడండి, చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయి. అసలు చిక్కుడుకాయలు మన హెల్త్కి చాలా మంచిదండి. నాలుగైదు కుండీల్లో వేసుకుంటే బాగుండేది అనిపిస్తుంది నాకు ఈ చిక్కుడు. నెక్స్ట్ వేసేటప్పుడు అలాగే వేద్దాం. చూడండి చిక్కుడుకాయలు ఎంత బాగున్నాయో ఫ్రెష్గా. అలాగే కొన్ని వంకాయలు కూడా ఉన్నాయి, అవి కూడా కోసేద్దాం రండి. ఇక్కడ కొన్ని వంకాయలు ఉన్నాయండి, అవి కూడా కట్ చేసేస్తున్నాను. ఇక్కడ చూడండి, కొన్ని వంకాయలు వచ్చాయి. ఇక్కడ కొన్ని చిక్కుడు కూడా ఉన్నాయండి, ఇందులో చిక్కుడు చెట్టు కూడా ఉంది కదా. ఇక్కడ చూడండి కొన్ని పచ్చిమిర్చి ఉన్నాయి చూడండి, చక్కగా ఫ్రెష్గా వచ్చాయండి. నిజంగా పెద్ద పెద్ద పచ్చిమిర్చి వచ్చాయి చూడండి ఎంత బాగున్నాయో.
ఈ చెట్టుకు వచ్చిన పచ్చిమిర్చి మాత్రం మంట మీడియంగా ఉంటుందండి, కమ్మని స్మెల్ ఉంటుంది. మనం ఏదైనా పచ్చడి ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, పచ్చిమిర్చిలో నుంచి ఒక స్మెల్ అనేది ఆ పచ్చడికి అందుతుంది. నేను అదైతే బాగా గమనించాను. ఒకవేళ మనం ఆర్గానిక్గా పండించుకున్న పచ్చిమిర్చి కాబట్టి ఇలా ఉన్నాయేమో అని నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతూ ఉంటాను.
చూడండి ఇక్కడ కొన్ని టమాటాలు పండాయండి. మనం కొత్తగా పెట్టిన చెట్లు ఇవి. వీటి నుంచి టమాటోస్ చూడండి చక్కగా పండిపోయాయి. ఎంత ఫ్రెష్గా వచ్చినాయో చూడండి, టమాటోస్ ఫ్రెష్గా ఉన్నాయి. ఇక్కడ చూడండి లోపలికి పండిపోయింది ఒక కాయ చూడండి, ఫ్రెష్గా ఉన్నాయండి నిజంగా.
కాపు అయితే చాలా బాగా కాసిందండి, పింద మీద ఉంది. నేను మొన్నే సపోర్ట్ ఇచ్చాను, ఈ సపోర్ట్ కూడా సరిపోవట్లేదు, నేను మళ్ళీ దీన్ని సరి చేస్తాను. చూడండి కాయలు అయితే, ఈ చెట్టుని చూడండి కాయలు ఎలా ఉన్నాయో, అసలు ఎన్ని పిందెలు ఉన్నాయో చూడండి. కొంచెం దూరం ఉండి ఇది కూడా కోసేద్దాం. ఇక్కడ చూడండి ఈ చెట్టు నిండా కాయలు నిజంగా ఎంత బాగా వచ్చాయో చూడండి. మనం కిచెన్ వేస్ట్తో చేసిన కంపోస్ట్ వేసిన తర్వాత ఇలా కాయలు కాసాయి. ఇక్కడ కూడా ఒక పండు ఉంది చూడండి. అలాగే కొన్ని కాకరకాయలు కూడా ఉన్నాయి, అవి కూడా కోసేద్దాం. కాకరకాయలు కూడా కొన్ని వచ్చాయి, హార్వెస్ట్ చేసుకుందాం. చిన్న చిన్నగా ఉన్నాయండి, అయినా కూడా నేను కట్ చేసేస్తున్నాను కాకరకాయలు. కర్రీ ప్రిపేర్ చేసేసుకుందాం. ఫ్రెష్గా ఉన్నాయి. ఇక్కడ ఒక నేతి బీరకాయ ఉందండి, పచ్చడి ప్రిపేర్ చేసుకోవచ్చు. లేతగా ఉంది చూడండి ఎంత లేతగా. నేతి బీరకాయలు మాత్రం ఈసారి చాలా బాగా మనకి హార్వెస్ట్కి వచ్చాయండి. చాలా కాయలు కోసాము. చూడండి పచ్చిమిర్చి చెట్టు నిండా ఎట్లా కాసినాయో చూడండి. ఇది ఒక రకం అండి, అక్కడ చెట్టువి ఒక రకం అనమాట. అవి చాలా పొడవుగా వస్తాయి, ఇవేమో చాలా పొట్టి పచ్చిమిర్చి అనమాట. కానీ విరగ్గాసినాయి అండి చెట్టు నిండా మాత్రం. చూడండి ఎంత బాగున్నాయి. నేనైతే బయట అసలు పచ్చిమిర్చి, టమాటా, బీరకాయ ఇలాంటివి ఏవి కూడా నేను బయట కొనట్లేదండి. చక్కగా మన గార్డెన్లో వచ్చినవి నేను ఇంట్లోకి ఉపయోగిస్తున్నాను. చాలా హ్యాపీగా మేము గార్డెన్లో పండిన కూరగాయలతోనే వంట చేసేస్తున్నాను నేను ఇంట్లో. చూడండి ఎంత బాగున్నాయో, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. కొంచెం చిన్నగా ఉన్నా కూడా కోసేస్తున్నాను. చూడండి ఈరోజు మన గార్డెన్లో వచ్చిన small harvest, no problem, happy harvest. చూడండి నేను బీరపాదులు గింజలు నాటాను, వన్ వీక్ అవుతుంది, చక్కగా వచ్చేసాయి హెల్దీగా. ఇక్కడ కూడా చూడండి ఎంత హెల్దీగా ఉన్నాయో. ఇక్కడ చూడండి నేను చిక్కుడు గింజలు నాటాను, చిక్కుడు పాదులు వచ్చేసాయి. ఇక్కడ కూడా వన్ వీక్ అవుతుందండి ఇవన్నీ కూడా నేను చేసి. ఇక్కడ చూడండి బెండ గింజలు పెట్టాను, బెండ చెట్లు వచ్చేస్తున్నాయి. అలాగే ఇక్కడ చూడండి లాస్ట్ వీక్ నేను చేసిన పనులు ఇవి. గోంగూర గోంగూర గింజలు వేశాను, చక్కగా గోంగూర వచ్చేసింది ఈ టబ్బులో. ఇక్కడ చూడండి నేను తోటకూర వేసానండి, తోటకూర గింజలు వేశాను, తోటకూర స్టార్ట్ అయిపోయింది రావడము.
ఇక్కడ కూడా అంతే, చాలా గుబురుగా వచ్చింది ఇక్కడ తోటకూర. చూడండి ఎంత బాగుందో, ఫ్రెష్గా తోటకూర రెడీ అయిపోయింది. అలాగే ఇక్కడ నేను పాలకూర వేశాను ఈ గ్రో బ్యాగ్లో. చూడండి పాలకూర ఎంత బాగా వచ్చిందో. ఈ చిన్న టబ్లో మెంతి కూర వేసానండి. చాలా ఫ్రెష్గా చక్కగా హెల్తీగా ఈ రోజుకి ఐదు రోజులు ఆరు రోజులు అవుతుంది. ఇవన్నీ కూడా నేను వేసి ఈ టబ్లో కూడా మెంతి కూర వేసాను. చక్కగా వచ్చింది చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. అలాగే ఇక్కడ కూడా అంతే, నేను ఈ టబ్లో బెండ గింజలు ఇక్కడ రెండు పెట్టాను, రెండు వచ్చాయి. ఇక్కడ కూడా రెండు పెట్టాను, ఒకటే వచ్చింది. ఇక్కడ రెండు పెట్టానండి, రెండు వచ్చాయి. ఇవి ఆటోమేటిక్గా వచ్చాయి. టమాటా టమాటా చెట్లు అనమాట, మనం పెట్టినవి కాదు, అవే వచ్చేసాయండి. ఆ మట్టిలో ఆ ఎరువులో ఉన్నాయేమో. అలాగే ఇక్కడ కూడా చూడండి బెండ చక్కగా వచ్చేసాయి. చూసారు కదండి, ఈరోజు చాలా స్మాల్ హార్వెస్ట్ వచ్చింది. అలాగే ఇంకోటి ఏంటంటే నేను నాటినవన్నీ చూపించాను కదా, ఈరోజు వీడియో ఇదే. మీకు నచ్చితే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. నమస్తే.